ఈ మందు తాగుపోవటం ఇయేనా?
పాఠాలు ప్రశాంతంగా ఒక దగ్గర కూర్చొని.
తర్వాత చేస్తాను, ఉండు ఒక నిమిషం.
Madam, madam.
అట్లా వంకర.
కిందకి పెట్టిద్దాం.
రాత్రి ముందు సరిపోయింది కాదు.
మీరు కొద్ది ముందు జరగరా? కొంచెం అవతల పెట్టండి. కొద్ది ఇటు జరపండి, మీ ఫేస్ కనపడట్లేదు. ఓకే.
జగతికి వెలుగు, ఆమెను గౌరవిస్తే సౌభాగ్యం కలుగు. ఆడపిల్లల చదువు అవనికంతా వెలుగు. నేటి బాలిక
బుజ్జన్న పక్కన కొద్దిగా.
స్త్రీలను గౌరవిద్దాం, వారి హక్కులను కాపాడుదాం. స్త్రీలను గౌరవిద్దాం,
వారి హక్కులను కాపాడుదాం.
స్త్రీలు జగతికి వెలుగు.
ఆమెను గౌరవిస్తే సౌభాగ్యం కలుగు.
ఆడపిల్లను పుట్టనిద్దాం, ఎదగనిద్దాం,
చదువుకి వెలుగు, ఆమెను గౌరవిస్తే సౌభాగ్యం కలుగు. ఆడపిల్లల చదువు అవనికంతా వెలుగు. ఆడపిల్లల చదువు అవనికంతా వెలుగు. నేటి బాలికలు రేపటి ప్రగతి సూచికలు. గౌరవం, భద్రత మహిళల హక్కు.
చదువు అవనికంతా వెలుగు, ఆడపిల్ల చదువు అవనికంతా వెలుగు. నేటి బాలికలు రేపటి ప్రగతికి సూచికలు. నేటి బాలికలు రేపటి ప్రగతికి సూచికలు. మహిళా అభ్యుదయమే దేశాభివృద్ధి, మహిళా అభ్యుదయమే దేశాభివృద్ధి. స్త్రీ సాధికారత సమాజ వికాసం, స్త్రీ సాధికారత సమాజ వికాసం.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి 8 సందర్భంగా మార్చి 1 ఆన్వర్డ్స్ అంతర్జాతీయ మహిళా వార ఉత్సవాలు ఈరోజు మనము ప్రకాశం జిల్లాలో ర్యాలీతో పాటు ప్రారంభించడం జరిగింది. ఈ రోజు నుంచి ప్రతి ఒక్క రోజు కూడా ఒక్కొక్క థీమ్ పైన మహిళల కోసం for the women and girls rights, equality and empowerment అన్న థీమ్తో మనం జరుపుకుంటున్నాము. స్టేట్ నుంచి కూడా డీటెయిల్డ్గా మనకు ఈ ఉత్సవాలని, వార ఉత్సవాలని ఘనంగా జరుపుకోవడానికి స్టేట్ నుంచి కూడా మనకు యాక్షన్ ప్లాన్ కూడా ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మన జిల్లాలో మార్చి 8కి అయితే ఘనంగా సెలబ్రేట్ చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాము. ఈరోజు ర్యాలీ స్టార్ట్ అవుతుంది. ఈ సందర్భంగా జిల్లా ప్రజలు అందరికీ కూడా మీ ఆడపిల్లల్ని బాగా చదివించండి. మహిళలు అందరూ కూడా ఫినాన్షియల్ ఎంపవర్మెంట్ అవ్వాలి, వారు హ్యాపీగా హెల్దీగా ఉండాలని కోరుతున్నాను. Thank you.